విశ్వావసునామ సంవత్సరం మనందరికీ ఎలా ఉండబోతోంది?
ప్రముఖ జ్యోతిష్య పండితులు doctor C V B Subrahmanyam, doctor Sankaramanchi Ramakrishna Sastry ఇరువురి ఆధ్వర్యంలో
పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
విశ్వావసు అంటే అర్థం ఏమిటి? ఎలా ఉండబోతోంది?
విశ్వమంతా వసు అంటే సంపదకు ప్రాధాన్యమిచ్చేవారుగా ఉంటారు. విరోధాలు లేకుండా సుఖంగా ఉంటారు. మంచి వర్షాలు ఉంటాయి, పంటలతో భూములు నిండి ఉంటాయి. వీటన్నిటి వల్ల మనకేమవుతుంది అంటే సుభిక్షంగా ఉంటుంది.
సర్వజ్ఞ
విశ్వావసులో ఒక విశేషం ఏంటంటే పన్నెండు రాసుల వారికి దేవగురువైన బృహస్పతి అందరినీ అనుగ్రహిస్తున్నారు.
హరే దేవి మహాలక్ష్మీ.
ఆదాయ వ్యయములు ఆర్థిక స్థితిని సూచిస్తాయి. రాజపూజ్య అవమానాలు మన యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని, గౌరవ ప్రతిష్టలని తెలియజేస్తాయి.
ప్రదాయిని మంత్రమూర్తే సదా.
panchanga sravanam రాశిఫలం మీ భక్తి టీవీలో.